నారాయణ సమారంభం వ్యాసశంకర మధ్యమం అన్నదాచార్య పర్యంతం వందే గురు పరపరంపరాం. జై గురుదేవ్, జై మాతారా.
చాలామంది అడుగుతున్నటువంటి ప్రశ్న, మీరు ఏదైనా ఇంతకు ముందు సాధన ఏమైనా చేశారా, లేకపోతే మీకు ఏదైనా సిద్ధి అయిందా అని చాలామంది అడుగుతున్నారు. మీరు ఏ సాధనలు ఇంతకు ముందు చేశారని కూడా చాలామంది ప్రశ్నలు వేస్తూ ఉన్నారు. అయితే గురువు దగ్గర మనం విద్య నేర్చుకునేటప్పుడు గురువు గారు మనకన్నీ రహస్యాలు చెప్తారు. అలాగే మా గురుదేవులు కూడా నాకు అటువంటి రహస్యాలు చెప్పారు. ఏమనంటే, నాయన మంత్రాన్ని తీసుకో, మంత్రాన్ని తీసుకున్నాక మంత్రదేవత ఎవరు, మంత్రం ఏంటనేది ఎవరికి చెప్పమాకు అని చెప్పడం జరిగింది. కాబట్టి సాధకులకు మేమది బహిరంగంగా చెప్పలేకపోతున్నాము. మీకు ఎవరు ఏ గురువు అయినా నేను కాళీ ఉపాసకుణ్ణి, లేదనంటే తారాదేవి ఉపాసకుణ్ణి, లేదు అంటే ప్రత్యంగిర ఉపాసకుణ్ణి అని ఏదో బయటికి చెప్పినా అసలు దేవతను ఎప్పుడూ చెప్పరు. అది రహస్యంగానే ఉంటుంది. శిష్యుడు ఏమనుకుంటాడంటే, ఓ గురువుగారు మాకు అన్నీ కూడా చెప్పేశారు, ఏమీ ఉంచుకోవట్లేదు, మనసులోన భేదం ఏమి చూపట్లేదు, సమస్త ఎప్పుడూ ఉంటుంది మర్మం అనేది గురువు అనేది ఉంచుతాడు, అన్నీ చెప్పడు. మొదట గురువు పైన విశ్వాసం ఉండాలి, మంత్రదేవత మీద విశ్వాసం ఉండాలి. ఇవన్నీ చూసుకొని శిష్యుడు మంత్రాన్ని తీసుకోవాలి. కానీ అనుమానంతో చేస్తే అది ఎప్పుడు పని చేయదు. అందుకు నేనేమంటున్నానంటే, మా దగ్గరే కాదు, మంచి గురువుల దగ్గర దీక్ష తీసుకోండి. కానీ గురువు అనేటువంటి వాడు ఉండాలి. గురువు లేని విద్య గుడ్డి విద్య. కనుక దీక్ష అనేటువంటి తీసుకొని మంత్ర సాధన అనేది చేయాలి. కొత్త కొత్త వాళ్ళు వీళ్ళందరూ అడుగుతూ ఉంటారు, స్వామి దీక్ష ఏదైనా ఇవ్వండి అని చెప్తూ ఉంటారు. కానీ ఒకటి మాత్రం నేను చెప్తానండి, అసలు దీక్ష ఎందుకు పెద్దగా మేము ఇవ్వము అని అంటే భయపడతామంటే, కరెక్ట్గా చేసినటువంటి వాళ్ళు లేరు, ఇప్పుడు చెప్పినటువంటి వాళ్ళు లేరు, చేసినటువంటి వాళ్ళు కూడా లేరు ఈ విద్యలు. అయితే మనం అది వినియోగించుకోవాలి. అది వినియోగించుకొని సద్వినియోగం చేసుకొని ఆ సాధనలో ముందుకు మనం వెళ్ళాలి. కానీ అనుమానంతో రావడం వాళ్ళు సాధన చేయరు. నియమ నిబంధనలు చెప్తాం వాళ్ళకి, కానీ అవి పాటించరు. ఇరవై ఒక్క రోజులు బ్రహ్మచర్యంతో ఉండండి అని చెప్తాం, భూశయనం చేయండి అని చెప్తాం, స్వయం పాకం ఏదైనా తీసుకోండి అని చెప్తాం. ఇలాగ నియమాలు ఏవైతే ఉంటాయో మూడు పూట్ల స్నానం చేయండి అని చెప్తాం, ఉదయాన్నే జపం చేయండి అని చెప్తాం, రాత్రులు కూర్చోండి అని చెప్తాం, పగటిపూట నిద్ర పనికిరాదు అని చెప్తాం, అని చెప్తాం. కానీ పాటించరు. ఆఖరికి ఇరవై ఒక్క రోజులు అయిపోయాక ఆ గురువుగారు ఇచ్చారు మంత్రం, ఆయన నాకు సిద్ధి కాలేదు, ఆయన ఒక ఫేక్ గురువు, లేదంటే ఆయన ఒక డమ్మీ గురువు అని గురువుల మీద నెడుతూ ఉంటారు. కానీ మనస్సాక్షికి తెలుస్తుంది కదా, నేను కరెక్ట్గా చేశానా లేదా, నాదే తప్పు ఉందా లేదనేది ఆ సాధకుడికి తెలుస్తుంది. కానీ బయటికి మాత్రం గురువులపై తోసేస్తారు. అందుకు మంత్రం ఇవ్వాలన్నా ఎక్కడ చెడ్డ పేరు వస్తుందని సాధారణంగా ఇవ్వడానికి ఇష్టపెట్టుకోవట్లేదు. ఎందుకంటే చెడే ఎక్కువ అవుతుంది ప్రచారం, మంచి ఎప్పుడు కూడా ప్రచారం ముందుకు వెళ్ళదు, చెడు చాలా తొందరగా స్ప్రెడ్ అవుతుంది. అందుకు మా దగ్గరే తీసుకోవాలని ఏం లేదు, మంచి గురువులను ఆశ్రయించండి. గురువుల దగ్గర మాత్రమే విద్యని ఆ మంత్రాన్ని తీసుకొని సాధన చేయండి. గురువు అనేటువంటి వాడు ఒక ట్రాన్స్ఫార్మర్ అనమాట. ఆ ట్రాన్స్ఫార్మర్ నుంచి ఒక చిన్న ఒక కనెక్షన్ మాత్రం శిష్యుడికి ఇస్తాడనమాట. ఇక్కడ నుంచే మెయిన్ అంతా కూడా ఆ అడ్మిన్ అనమాట. ఇక్కడ నుంచి మిగతావన్నీ వెళ్తూ ఉంటాయి అనమాట. ఏం లేదు, గురు కృప ఉంది అని అంటే సగం మంత్రం ఫలించినట్టే. మంత్రం ఇచ్చాక శిష్యుడు వెళ్ళిపోయాక గురువు అతనికి ఆలోచిస్తూ ఉంటాడనమాట. మంత్రదీక్ష తీసుకున్నాడు, ఇతనికి ఏ దేవత తరపునైతే ఇస్తాడో ఆ దేవతకి ఆయన ప్రార్థిస్తాడు. లేదంటే కాలభైరవుడిని, ఇతన్ని సాధన చేసినటువంటి ఆ ఆ దేవతని అడుగుతాడు గురువు, చెప్తాడనమాట. ఆ ద్వారా తొందరగా ఆ మంత్రం అనేది సిద్ధిస్తుంది. మనసు మొత్తం దైవం మీద నిలపండి. ఫస్ట్ మనసు మొత్తం దైవం మీద నిలిపి సాధన చేయండి. గురువు గారు ఎప్పుడు చెప్తారో అప్పుడే చేయండి. ఎన్ని గంటలు కూర్చోవాలి, ఎన్ని గంటలు, చాలామంది అంటారు, కామెంట్స్లో పెట్టారు, నారాయణ దత్త శ్రీమాలి గారు ఇలాగే చేశారండి, ఇలాగే చేశారు అవి ఇవి అని. నేను ఒకటి చెప్తాను, నారాయణ దత్త శ్రీమాలి గారు మంచి గురు పరంపరే, కానీ ఈ విద్యలు ఆయనకి తెలియదు కదా. ఈ విద్యలు ఎక్కడికి వెళ్ళి నేర్చుకున్నాడు? గురువుల దగ్గరికే వెళ్ళే కదా నేర్చుకున్నాడు. ఆయనకి ముందేం తెలియదు కదా, తర్వాత ప్రచారం చేశాడు కదా. యక్షిని చేస్తే ప్రమాదమా, యక్షిని ఏమైనా చేస్తుందా అని అడుగుతూ ఉన్నారు. ఉదాహరణకు ఇది మాకు అనుభవంలో జరిగింది, ఇప్పుడు మీతో పంచుకుంటున్నాను. మేము సాధన చేసే సమయంలో ఒక శిష్యుడు వచ్చాడు. అందరం వేరే వేరే చోట్ల నుంచి వచ్చాము. ఒక శిష్యుడు వచ్చాడు, తెలుగు ఆయన, మేము ఉన్నాం అందులో. అయితే వచ్చాక నాకు ఒక పిశాచి మంత్రం ఇవ్వండి గురువు గారు, నేను చెప్పిన పని ఏదైనా చేసి చేస్తుంది అది, అటువంటిది ఇవ్వండి అని గురువుని అడిగాడు. గురువు దగ్గరికి వచ్చి సేవ చేసుకున్నాడు. మా గురువులు మా పరంపరలో డబ్బులు ఏమో ఆశించరు. సేవ చేసుకున్నాడు. సేవ చేసుకొని గురువు చూశాడు, అబ్జర్వేషన్ ముందు మంచోడా కాదా, ఎవరు ఏంటి, ఎక్కడి నుంచి వచ్చాడు, దేనికి వచ్చాడు, ఇవన్నీ పరిశీలించి గురువు అనేది మంత్రం ఇచ్చాడు. ఇచ్చాక అతను ఏం చేశాడు, మంత్రం చేసి చేసి ఇంటికి వెళ్ళిపోయాడు.
ఏదో సమస్య వచ్చింది, ఇంటికాడ ఏదో సమస్య వచ్చింది, సాధన చేస్తున్నప్పుడు ఇటువంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఇంటికి వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళిపోయాక గురువుగారు చెప్పారు, భయపడకు నాయన, ప్రత్యక్షమైనప్పుడు చెప్పిన పని చేస్తుంది, దానికి ఇలాగ ఒక చిన్న తంతు చేస్తే ఆ తంతు వల్ల అది నీకు కట్టుబడి ఉంటుంది, అలాగే అలాగే అని చెప్పారు. ఆయన ఏం చేశాడు, సరే గురువుగారు అలాగే చేస్తాను, మీరు ఏదైతే చెప్పారో అది నేను చేస్తాను గురువుగారు అని చెప్పి ఇంటికి వెళ్ళిపోయి సాధన చేశాడు. అక్కడికి ఒక వారం రోజులు అయ్యాక ఆ మార్గం వాళ్ళది కొద్దిగా పొలాలు అనమాట. వాళ్ళు పచ్చని పొలాలు ఇవన్నీ ఉంటే కొద్దిగా అడవిలాగా ఉంటుంది, చెట్లు తోటలు ఇవన్నీ ఉండడం వలన ఈ తోటల్లో ఆయన వెళ్తున్నాడు. తోటల్లో ఆయన వెళ్తున్నాడు. వెళ్తున్నప్పుడు వెనక నుంచి ఎవరో నడుస్తున్నట్టు అనిపించింది ఆయనకి. వెనక నుంచి ఎవరో ఫాలో అవుతున్నట్టు అనిపించింది. ముందుకు వెళ్తున్నాడు, సౌండ్ వస్తుంది, గజ్జల సౌండ్ వస్తుంది, ముందుకి ఏదో ఎవరో ఫాలో అవుతున్నారు. కానీ ఆ రాత్రి మంచి రాత్రి సమయం, ఏదో పల్లెటూరు పక్క ఊరికి వెళ్ళి ఏదో సామాన్లకు దేనికో వెళ్ళాడు. గురువు గారు కొన్ని చెప్తారు కదా, వెనక్కి తిరిగి చూడకూడదు, నువ్వు మంత్రం చేసుకుంటూ మననం చేస్తుంటూ నువ్వు పో అని అన్నారు. ఆవిడ ఎప్పటికీ చూడకపోతే ఈయనకన్నా ముందు వేగంగా నడుస్తుంది అనమాట. ముందు వెళ్ళింది. ముందు వెళ్ళినప్పుడు గురువు చెప్పాడు, ఆవిడ ముందు ఎప్పుడైతే ముందు వెళ్తుందో ఆవిడ జుత్తును కట్ చేసి, జుత్తు పట్టుకొని ఆ జుత్తుని కట్ చెయ్యు అని చెప్పాడు. ఇక్కడ అందుకే గురువు ద్వారా విద్యలు నేర్చుకోవాలి. గురువు అనేవాడు మనకు చెప్తాడు ఎలా, ఎందుకంటే ఒక్క పది పదిహేను సంవత్సరాలు ఆయన సైంటిస్ట్లా కష్టపడి సాధనలు చేస్తున్నప్పుడు నాలాగా పది సంవత్సరాలు నా శిష్యుడికి కష్టపెట్టకూడదని తొందరగా మెలకువలు అన్నీ చెప్తాడు. అన్నీ కలిపి ఈయనకి టైం వేస్ట్ చేయనివ్వకుండా షార్ట్ కట్లో నాయన ఇది నువ్వు చేసుకో, నేను అంత కష్టపడ్డాను, నేను ఇన్నాళ్ళు నేను కష్టపడితే నాకు ఇది ఫలితం వచ్చింది, ఎందుకురా నువ్వు కష్టపడతావు, నువ్వు కష్టపడద్దు, తొందరగా వచ్చినట్టే నేను చేస్తాను అనుకొని ఆ ప్రేమతోని గురు శిష్యుల మధ్య ప్రేమ అనేది ఉండాలి. అర్థమవుతుంది కదా, గురు శిష్యుల మధ్య ప్రేమ అనేది ఉండాలి. తల్లిదండ్రుల ప్రేమ ఎలాగో, అన్నదమ్ముల ప్రేమ ఎలాగో, గురు శిష్యుల మధ్య కూడా ప్రేమ ఉండాలి. ప్రేమ ఉన్నప్పుడు కనెక్ట్ అవుతుంది. అలాగా ఏం చేశారంటే ఈయన గురువు ఏం చెప్పాడో చేశాడు, ఆ ట్రిక్ చెప్పాడు. మనకి మన దగ్గరే ఉంటుంది కానీ ఆ ఫార్ములా మనకు తెలియదు. అది గురువు చెప్తాడు అటువంటివి. అప్పుడు అడుగుతుంది జుత్తమ్మని, మీరు నువ్వు ఇవ్వద్దు అని చెప్పాడు, ఇంటికి తీసుకెళ్ళిపో. సరే గురువు గారు అని చెప్పాడు. అలాగే గురువు గారు చెప్పింది ఆ జుత్తుని కట్ చేసి ఇంటికి తీసుకెళ్ళిపోయాడు. ఇంటికి తీసుకెళ్ళి ఎవరికి తెలియనటువంటి ఒక ఒక రహస్య ప్లేస్లో పెట్టి అక్కడ కొన్ని మంత్రాలతో అక్కడ బంధనం చేసి ఉంచాడు.
ఈవిడ ఇంటికి వచ్చింది. అందరూ అడుగుతున్నారు, అందంగా ఉంది, మనిషి రూపంలోనే ఉంది. అందరూ అడుగుతున్నారు ఏమని, ఎవరు ఈవిడ, ఎక్కడ ఎందుకు వచ్చింది, ఈవిడ ఎవరు, అందరూ అడుగుతున్నారు. దూరపు బంధువు ఎవరు లేరంటే తీసుకొచ్చాను, మా అంతానే ఉంటుందిలే, ఈయనకి భార్య ఉంది. అయితే వాళ్ళందరూ కూడా సరేలే ఉండలే, ఏదో ఏదో చే పెళ్ళి ఏదో చేసుకుంటుంది, ఏదో ఒకటి ఉంటుంది కదా, ఒంట్లో పని పాటు చేసుకుని ఉంటుందిలే అనుకొని ఉంచారు. ఇంటి పని వంట పని మొత్తం చేసేది. ఆయనే చెప్పాడు, మళ్ళీ వచ్చి చెప్పాడు మా దగ్గరికి వచ్చి. అయితే ఆ భూతం అనేది అది పోయింది, అందుకు వచ్చాడు, లేదంటే రాడు. చిన్న తప్పిదం చేయడం వల్ల మళ్ళీ గురువు దగ్గర రావాల్సి వచ్చింది. ఆ విషయాలన్నీ మాతో పంచుకున్నాడు. ఆ చెప్ ఆ తప్పిదం నేను ఇక్కడ చెప్పట్లేదు. అలాగా విద్యలన్నీ ఉన్నాయి మనకన్నీ, నమ్మకంతో చేస్తే కనిపిస్తాయి. బయట జరుగుతున్నటువంటి ఒక ఉదాహరణ చెప్తున్నాను, సాధకులు ఎవరు తప్పుగా అనుకోకూడదండి. ఒక అమ్మాయిని ఒక అబ్బాయి ప్రేమిస్తాడు. ప్రేమిస్తే వెంటనే అమ్మాయి వీడి ప్రేమలో పడదు, మురిపిస్తుంది, ఇష్టం ఉన్నా ఇష్టం లేనట్టు నటిస్తుంది, తిరుగుతుంది, అన్నీ మొత్తం వీడితో వీడిని తిప్పించుకుంటుంది, అన్నీ వీడిని పిచ్చివాడిని చేస్తుంది, అన్నీ చేస్తుంది. ఆఖరికి ప్రేమలో పడుతుంది. దేవత కూడా అంతే. దేవతని మనం ప్రేమించాలి. దేవతకి ఏది ఇష్టం, దేవతకి ఈరోజు పూజ చేశానా లేదా, ఆ తల్లికి ఏ పువ్వులు ఇష్టం, ఆ తల్లికి ఏ ప్రసాదం, ఏ నైవేద్యం పెట్టాలి. ఈ ఎర్రి ఈ వెర్రితనం ఈ తపనలో ఉన్నట్లయితే ఖచ్చితంగా ఇప్పుడు ఆ భౌతికంలో ఉన్నటువంటి ఏదైతే ఉందో అమ్మాయి ప్రేమిస్తుందో మనకి మన తల్లి కూడా మనల్ని ప్రేమిస్తుంది. మనం ప్రేమించాలి, దేవతను ప్రేమించాలి, బయట వాళ్ళని కాదు. అలా ఎప్పుడైతే సాధకుడు అమ్మవారిని తల్లిగా ఎవరైతే ప్రేమిస్తారో వీడు నా పిల్లడు అని మనల్ని స్వీకరిస్తుంది. మరి ఇంక చెయ్యి విడిచిపెట్టదు, అంత ఆనందమే ఇంకా. అందుకు సాధన చేయండి, అనుభూతులు వస్తాయి. మేము ఎక్కడుంటామో, ఏ క్షణం ఎక్కడుంటామో మాకు తెలియదు. ఒకసారి కాశీలో ఉండొచ్చు, ఒకసారి కామాఖ్యలో ఉండొచ్చు, ఒక్కొక్కసారి అమర్నాథ్, బద్రీనాథ్, కేదార్నాథ్ ఎక్కడ ఉంటామో మాకు తెలియదు, తిరుగుతుంటాం. నేను నేర్చుకున్నటువంటి విద్యలు నాతో అంతరించిపోకుండా పది మందికి, అది కూడా ప్రామాణికమైనటువంటివి. ఇప్పుడు మీరు వారణాసి కానీ ఉత్తరప్రదేశ్ కానీ ఏదైనా ఇటువంటి నేపాల్ ఇటు సైడ్ మీరు ఎక్కడికైనా సాధనలకు రావాలన్నా విపరీతంగా చలి ఉంటుంది, మీరు చేయలేరు అంత వేగం. నేను చెప్తాను, అప్పుడు మీరు అందరూ ఎవరైనా రావాలి అనుకుంటే రావచ్చు. అయితే ఈరోజు సాధన మోహినిది, ఎవరైనా చేయండి, చేసి అనుభూతి పొందండి. మోహిని విద్య, ఈ మోహిని విద్య అనేది ఏంటంటే, అయితే భార్య రూపంలో అంత అందమైనటువంటి భార్యనే రావాలి. లేదు సాధన బాగుంది అంటే మోహినియే రావచ్చు భార్యగా, చెప్పలేం. అంటే సాధన ప్రభావం బట్టి ఇక్కడ జరుగుతుంది ఈ సాధన. చిత్ర విచిత్రాలు చూపిస్తుంది. కొద్దిగా భయంకరం. మొదట ఏంటంటే ఈ సాధన చేసేటువంటి వారికి కొద్దిగా కళలు వస్తుంటాయి. కళలు రకరకాల కళలు వస్తుంటాయి. ఒక్కొక్కసారి నిద్రలో సంభోగంతో ఎవరితోనో చేసినట్టు కూడా కళ వస్తుంది. అందుకు మనం కొద్దిగా నిగ్రహంగా ఉండాలి. ఇప్పుడు దైవారాధన, శివారాధన, ఇటువంటివి అమ్మవారి ఆరాధన ఇటువంటివి చేస్తూ ఉన్నప్పుడు మనకి ఈ కామంకు కొద్దిగా మనం దూరంగా ఉండొచ్చు. అటువంటి ఆలోచనలు కానీ ఏవి సాధకుడికి రావు. నేను మరో వీడియోలో చెప్తాను సాధన కామాన్ని ఎలా జయించాలి, కామం గురించి మనం అది దరిదాపులు రాకుండా ఎలా నిగ్రహించుకోవాలనేది ఒక సాధన చెప్తాను. ఈ సాధన చాలా సులభంగా ఉంటుంది. ఒక్క ఫోటో పెట్టి దీపం పెట్టి సాధన చేయాల్సి వస్తుంది. మోహినిని ఆవాహన చేయాల్సి వస్తుంది. అది గురు పర్యవేక్షణలో చేయాలి. ఇప్పుడు సాధనలన్నీ కూడా విషయ పరిజ్ఞానం ఎలా ఉంటుంది అని చెబుతున్నాము. ఎవరైనా దీక్ష కావాలి అన్నప్పుడు వాళ్ళు వచ్చి కావాలి మాకు ఈ వీడియోలో ఉంది ఇది కావాలి అన్నప్పుడు దాన్ని పూర్తి వివరణ ఇస్తాము. అన్నీ కొన్ని చెప్పడానికి అవ్వదు, మొత్తం వీడియోలో చెప్పడానికి అవ్వదు. అందుకు ఆవాహన చేసి ముద్ర ప్రదర్శించి ఆ మంత్రం చేయాల్సి వస్తుంది. రోజుకి కనీసం ఒక ఐదు మాలైనా జపం చేయాలి. ఇరవై ఒక్క రోజులు జపం చేయాలి. ఇరవై ఒక్క రోజుల్లో ఒకవేళ రాకపోతే
సాధన విధి తెలియజేస్తూ ఉన్నాను. ఉత్తరం వైపుకు తిరిగి అమ్మవారి చిత్రపటం ముందు కానీ ఏదైనా అందమైనటువంటి స్త్రీ పటం ముందు దీపము, స్వీట్లు, పండ్లు, తర్వాత కొబ్బరికాయ కొట్టి సాధన ప్రారంభించాలి. పంచపూజ ఖచ్చితంగా చేయాలి. పంచపూజ అయ్యాక జపం సంకల్పం చెప్పుకొని జపాన్ని ప్రారంభించి, జపం అయిపోయాక తర్పణం అంతా కూడా దేవతకు సమర్పించి లగాల్సి ఉంటుంది. అయిపోయాక భూశయనం చేసి నిద్రించాలి. ఇలా ఇరవై ఒక్క రోజులు కష్టపడితే మంత్రం అనేది పరిపూర్ణంగా సిద్ధిస్తూ ఉంది.
మిగతా నియమ నిబంధనలన్నీ కూడా యథాప్రకారమే జరుగుతాయి. అదే సొంతంగా చేస్తాం, మంత్రం దొరికింది అని అంటే చాలా కష్టాలు. ఆల్రెడీ ఈ టెక్నిక్స్, ఇటువంటి ప్రయోగాలు అన్నీ చేసి మేము వచ్చిన వాళ్ళమే కనుక ఎటువంటి తొందరపాటు పడకుండా మంచి గురువుల దగ్గర విద్యను అనేది తీసుకొని సాధన చేయండి. సాధన చేసి నలుగురికి ఉపయోగపడాలనేది మా కోరిక. జై గురుదేవ్, జై మాతారా.